ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. కొండ దేవతలకు, కోయ దేవతలకు, ముక్కోటి అమ్మవార్లకు శతకోటి వందనములు. శ్రీ నూతన ఆంగ్ల సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా అష్ట ఐశ్వర్యములు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆ అమ్మవార్లను, శ్రీవార్లను నమస్కరిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. జనవరి నెల మిథున రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి? మిథున రాశి వారికి ఈ నెల మంచి ఫలితాలు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా? ఈ ఒక నెలలో వీరికి ప్రేమ పరంగా, ఉద్యోగపరంగా, వివాహపరంగా, మిగతా రంగాలలో ఏ విషయాలు ఏ విధంగా ఉన్నాయని పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారాగా తెలుసుకుందాం. ముఖ్యంగా మిథున రాశి వారికి ఈ నెలలో వీరికి బంధుమిత్రుల ద్వారాగా కొంత సహాయ సహకారాలు అందే యోగ్యత కనబడుతుంది. ఈ ఒక నెలలో సంక్రాంతి తర్వాత నుంచి వీరికి కొంత కుజుడు ఏర్పడి 21న కుజ సంచారం వలన వీరికి కొంత ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు నష్టాలనేవి కలిగే అవకాశం ఉంది. అదేవిధంగా వీరికి ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత, గొడవలు, సమస్యలు కూడా కొన్ని మార్గాలు కనబడుతున్నాయి. వీటి గురించి మీకు కొంత క్లుప్తంగా కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఈ ఒక మిథున రాశి గారికి ఈ ఒక నెలలో వీరికి వ్యాపార రంగములలో ఉద్యోగస్తులలో ఉన్నవారికి ప్రత్యేకంగా సంక్రాంతి తర్వాత నుంచి వీరి కుజుడు ప్రవహించడం వలన ఈ ఒక జాతకులకు చాలా వరకు చేసే పనులలో, చేసే వ్యవహారములలో నష్టాలనేవి బాగా భయంకరంగా కనబడుతున్నాయి. వ్యాపారస్తులలో ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగాలలో ఉన్నవారు, అదేవిధంగా హోటల్ సంబంధించిన ఫుడ్ బిజినెస్ సంబంధించిన వారికి చాలా నష్టాలు కలుగుతాయి. అందువలన ఈ రెండు రంగాలలో, ముఖ్యంగా ఈ రెండు రంగాలలో ఉన్నవారికి నష్ట మార్గం అనేది ఎక్కువగా సంచరిస్తుంది. మిగతా వారికి స్థిమితంగా ఉంది, మరి ఎక్కువ లాస్ లేదు, ఎక్కువగా ప్రాఫిట్స్ అనేవి ఉండవు, మీడియంగా లభిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగస్తులకు అంటే ఉద్యోగం రాని వారికి కొత్త ప్రయత్నాలు చేస్తే వచ్చే మార్గం ఉంటుంది, దాంట్లో ఇబ్బంది లేదు. ఆల్రెడీ ఉద్యోగంలో ఉండి ఉద్యోగం చేస్తున్న వారికి కొన్ని కొత్త రకమైన సమస్యలు, కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం కనబడుతుంది. పై అధికారుల నుంచి, వారికి సంబంధించిన పై అధికారుల నుంచి, వారికి సంబంధించిన కొలీగ్స్ నుంచి వీరికి కొన్ని చెడు పేర్లు, చెడు మార్గాలు, వీరి మీద కొంత బ్యాడ్ నేమ్ వచ్చేసి వీరికి దాంట్లో కొంత గుర్తింపు తగ్గి దానివలన కొన్ని ఇబ్బందులు కూడా, సమస్యలు కూడా వీరికి కలుగుతాయి.
ఆ విధంగా ఉద్యోగస్తులకు నష్టమార్గం అనేది ఉంది. భార్యాభర్తల విషయం వచ్చేసరికి ఈ రాశి వారికి అన్యోన్యత విషయంలో కొంత అభిప్రాయ భేదాలు వస్తుంటాయి. నీ మాట నేను వినాలా, నా మాట నువ్వు వినాలా అనే భేదాలు, ఒకరి మాట ఒకరు వినకపోవడము, ఒకరి మీద ఒకరికి ప్రేమ అనురాగాలు ఆప్యాయతలు తక్కువగా ఉండడం వలన వీరికి కొంత మార్గాన్ని మనసులో బాధని, ఆ ఒక కష్టాన్ని వీరు అనుభవిస్తూ ఉంటారు. ఆ బాధ ఏ విధంగా ఉంటుందంటే, సొంత భార్యయే నా మాట వినడం లేదు, ఇంకా నేను ఏం చేసినా ఎంత కష్టపడినా ఏం లాభము, ఎవరి గురించి నేను ఇంత బాధపడాలి, వీరు నా మాట విననప్పుడు వీరి గురించి నేను ఎందుకు కష్టపడాలని భర్త కూడా ఆయన మనసులో వీరి మీద చాలా వరకు కోప్పడి ఆ బాధని వ్యవహరించుకొని చూపిస్తూ ఉంటారు. అదేవిధంగా భార్య కూడా ఇదే విధంగా ఆలోచన చేస్తూ ఆమె వర్కింగ్ ఉమెన్గా అయినా కానీ, ఇంట్లో హౌస్ వైఫ్ అయినా కానీ ఆమె భావన కూడా ఇంకా దీనికన్నా ఎక్కువగా ఉంటుంది. ఆ మార్గము ఈ భర్త గురించి, పిల్లల గురించి ఇంత వ్యవహారాన్ని, కుటుంబాన్ని నడిపించుకుంటూ వస్తే నా మీద ఇంత ప్రేమ లేదు, ఈయన గురించి నేను ఇంట్లో కష్టపడి ఎందుకు చేయాలనే ఆలోచనతో ఆమె ఈయనతో గొడవపడి కొంత జాతకులకు ఇంట్లో నుంచి ఆ పుట్టింటికి వెళ్ళే యోగ్యత కూడా కనబడుతుంది స్త్రీల పరంగా. ఆ విధంగా భార్యాభర్తల మధ్య ఇంత క్లుప్తంగా తెలియచేయడానికి కారణము ఈ నెలలో వీరికి తప్పకుండా ఆ మార్గము, ఆ ఇబ్బందులు కనబడుతున్నాయనే విషయం వలనే మీకు ఆ మార్గాన్ని తెలియజేస్తున్నాము. ఆ విధంగా ఈ వీరికి వర్తిస్తుంది. అదేవిధంగా ఈ ఒక రాశి కలిగిన వారికి విదేశీయానము, విదేశీ ప్రయాణాల గురించి ట్రై చేసేవారు, వీసాలు వేసేవారికి సంక్రాంతి తర్వాత వీరికి తప్పకుండా మంచి ఫలితం అనేది లభిస్తుంది. వీరు వేసే వీసా అప్లికేషన్ కూడా సంక్రాంతి తర్వాత వేసుకుంటే వీరి మంచి అభివృద్ధి కలిగి వీరు దాంట్లో సక్సెస్ అవుతారు. ఆ ఒక వీసా కూడా గ్రాంట్ అవుతుంది. వీరు తప్పకుండా వీరు ఏ దేశానికైతే ఇష్టపడి వెళ్దాం అనుకుంటారో ఆ దేశానికి వెళ్ళే మార్గము తప్పకుండా కలుగుతుంది. అదేవిధంగా కోర్టు వ్యవహారాలలో బాధపడుతున్న వారికి ఇంకొంచెం ఆ బాధాకరమైన విషయాలు ఇంకొన్ని కాలం వరకు నడుస్తూనే ఉంటుంది. అంత త్వరగా ఈ ఒక నెల 2 నెలల్లో వారికి ఫలితం అనేది కొంచెం తక్కువగా ఉంది. అంత ఫలితం అనేది వీరికి సక్సెస్ అయ్యే మార్గం లేదు. ఇంకా ఇంకో తీర్పు ఇంకా పోస్ట్పోన్ అవుతూనే వస్తూ ఉంటుంది తీర్పు అనేది. ఆ విధంగా ఈ రాశి వారికి ఉంది. తర్వాత ముఖ్యంగా ఈ రాశి వారిలో ప్రేమించుకున్న యువతకి ఆ ప్రేమ మార్గం అనేది అంత విడిపోయేంత మార్గమేమీ లేదు. వీరికి కొంత స్థిమితంగానే ఉంది.
అంత ఇబ్బందులు పడాల్సిన మార్గం ఏమీ లేదు. ఏదో 100లో 10 మందికి కొన్ని కొన్ని ఇబ్బందులు, సమస్యల వలన కొంత బాధపడతారు. అది కూడా ఒకరికి ఒకరికి అర్థాలు లేకపోవడం వలన, మిస్అండర్స్టాండింగ్ రావడం వలన, వారి మనసుకు మనసు స్వభావన కలగకపోవడం వలన కొంతవరకు ఇబ్బందులు పడతారు. కానీ మరి ఎక్కువగా ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఆ విధంగా ప్రేమించుకున్న వారి జాతక ప్రకారంగా పర్లేదు, చాలా వరకు వీరికి ఈ నెల పరంగా కొంత బాగుంది. కొంత వెయిట్ చేస్తే మంచిది. ఏదైనా వెంటనే డెసిషన్ తీసుకొని ఒకటి ఏదైనా చిన్న తప్పు పొరపాటు ఏదైనా జరిగితే అదే ఇక దాని మీదే ఫోకస్ పెట్టేసి దాన్నే భూతద్దంలో చూసి దానివల్ల విడిపోవాలన్న ఆలోచన పెట్టుకోవడము అమాయకత్వము. అలాంటి ఆలోచన తీసేసి ఈ మార్గాన్ని వీరు ప్రేమించుకున్న మార్గాన్ని అండర్స్టాండింగ్తో వెళ్తే వీళ్ళకి బాగుంటుంది. ఆ విధంగా ఈ ఒక మిథున రాశి వారికి ఈ నెలలో ఈ విధంగా ఉంది. ఈ ఒక మిథున రాశి వారు చేసుకోవాల్సిన దైవ సందర్శనము, వీరు చేసుకోవాల్సిన మంత్ర మార్గం ఏమిటో ఒక చిన్న రెమెడీ పరంగా మీకు తెలియజేస్తాను. అది ఈ ఒక మిథున రాశి వారు బుధవారం రోజునాడు వారికి దగ్గరలో ఉన్న గణపతి గుడికి వెళ్ళి విఘ్నేశ్వరుని దర్శనం చేసి 5 ప్రదర్శనలు చేసి ఆ వినాయకుడికి వీరి ఇంటి నుంచి వీరి చేతి ద్వారా కానీ వీరి ఇంట్లో కుటుంబ సభ్యుల ద్వారా, అమ్మ ద్వారా, భార్య ద్వారానైనా ఎవరి ద్వారానైనా ఆ ఒక వినాయకుడికి ఇష్ట పదార్థము కుడుములను తయారు చేసుకొని నైవేద్యముగా తీసుకొని ఆ ఒక నైవేద్యాన్ని డైరెక్ట్గా దైవ దర్శనానికి వెళ్ళి అక్కడ కొంత సమర్పించేసి అక్కడ దగ్గరలో ఉన్న భక్తులు, గుడికి విచ్చేసిన భక్తులకి ఆ ప్రసాదంగా కొంతవరకు వాళ్ళకు కూడా అందజేస్తే వీరికి కొంత విఘ్నాలు అనేవి తొలగుతాయి, శుభాలు అనేవి కలుగుతాయి. ఆ విధంగా చేయడం వలన వీరికి కొంత అభయం కలుగుతుంది, విజయం కలుగుతుంది. ఈ మార్గాన్ని అనేది ఒకటి పాటించండి. అదేవిధంగా ఈ ప్రసాదాలన్నీ పంచిన తర్వాత, ప్రదర్శనలు చేసిన తర్వాత అక్కడ వీరు ఒకరే కూర్చొని ఓం శ్రీ గం గణపతాయ నమః అనే ఒక మంత్రాన్ని 9 సార్లు ఆ ఒక వినాయకుని గుడిలో కూర్చొని చదవండి. మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఒక మిథున రాశి వారికి వారి జీవిత పరంగా కానీ జాతక పరంగా కానీ వారికి ఎటువంటి సమస్యలున్నా, ప్రేమించుకున్న వారు దూరం అవుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలతో బాధపడుతున్నా, వ్యాపారస్తులతో వ్యాపారంలో నష్టాలతో బాధపడుతున్నా, ఉద్యోగం రాకుండా బాధపడుతున్నా, ఇతర రంగాలలో ఏ సమస్య ఏదున్నా కూడా ఆ సమస్యను వారు పరిష్కరించలేక ఎంతో బాధపడుతున్న వారికి ఆ ఒక వ్యక్తులు మా నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యను తెలియజేసినట్లయితే మీ గురించి మా సంకల్పంలో నేనే ప్రత్యేకంగా పంచభూత జాతక చక్ర అంజనములో మీ వివరమును తీసుకొని పరిశీలన చేసి మీ సమస్యకు కారణం ఏమిటి, మార్గం ఏమిటి అని తెలియజేసి దానికి అద్భుతమైన దివ్యమైన పరిష్కారం తెలియజేసి మీ సమస్యను క్లియర్ చేస్తాము.
ఈ విధంగా ఫోన్ చేసి సమస్యకు పరిష్కారం కూడా పొందండి. ఇది మిథున రాశి వారికి జనవరి నెల రాశి ఫలములు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః.